విశాఖలో అవినీతి నిరోధక శాఖ ఆధ్వర్యంలో రెండో రోజు సోదాలు కొనసాగుతున్నాయి. పంచాయతీరాజ్ శాఖలో పనిచేసిన రిటైర్ అయిన ఎస్ఈ కళ్లేపల్లి శ్రీనివాస్ ఇళ్లపై ఏకకాలంలో సోదాలు నిర్వహిస్తున్నారు. ఈ తనిఖీల్లో భారీగా అవినీతి సొమ్ము బయటపడింది. లెక్కకు మించి ఆస్తులు సంపాదించినట్టుగా అధికారులు గుర్తించారు. విశాఖ, విజయనగరం, హైదరాబాద్ సహా ఐదు చోట్ల సోదాలు చేస్తున్నారు. మూడు ప్లాట్లు, సుమారు పంతొమ్మిది ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్, అరవై రెండు లక్షల నగదు, రెండున్నర కేజీల బంగారం, ఇరవై కేజీల వెండి స్వాధీనం చేసుకున్నారు. శ్రీనివాస్కు ఐదు లాకర్లు ఉన్నట్టుగా గుర్తించారు అధికారులు. లాకర్లు తెరిస్తే మరిన్ని అక్రమ ఆస్తులు బయటపడే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ చంద్రశేఖర్ చేస్తున్నారు. చంద్రశేఖర్, ఇంకా సోదాలు పూర్తయినట్టేనా? అసలు ఇంత భారీ స్థాయిలో బయటపడడం అంటే ఈ మధ్యకాలంలో చూస్తున్నాం కంటిన్యూస్గా అవినీతి అక్రమార్కులు ఇళ్లలో ఏ స్థాయిలో బయటపడుతున్నాయో. తాజాగా ఈ కేసుకు సంబంధించి ఏం చెప్తున్నారు?
సతీష్, చూసుకుంటే ఏదైతే అవినీతి తిమింగలాలను పట్టుకోవడం, వెతికి పట్టుకోవడంలో అవినీతి నిరోధక శాఖ అధికారులు అయితే ఆరితేరిపోయారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చూసుకుంటే విధుల్లో ఉన్న సమయంలో అక్రమాస్తులు కూడగట్టిన వారందరిపైన కూడా అవినీతి శాఖ అధికారులు అయితే కొరడి కొరడి జులిపిస్తున్నటువంటి పరిస్థితులు అయితే మనం ఎక్కడికక్కడ కనిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో చూసుకుంటే మాజీ ఆ అధికారి ఎవరైతే ఉన్నారో శ్రీనివాసరావు అనేటటువంటి అధికారి పైన నిన్న ఏకకాలంలో కూడా ఐదు చోట్ల ఏసీబీ అధికారులు సోదాలు నిర్వహించారు. లెక్కకు మించినటువంటి ఆస్తుల కేసులో ఆయన పైన పెద్ద ఎత్తున కూడా ఆరోపణలు రావడం, అలాగే పంచాయతీరాజ్ శాఖలో ఆయన ఉద్యోగిగా పనిచేస్తూ రిటైర్ అయినటువంటి పరిస్థితి కనిపించింది. ఈ నేపథ్యంలో ఉద్యోగిగా మెలిగిన గత కొంతకాలంలోనే పెద్ద ఎత్తున కూడా ఆ కోట్లాది రూపాయల ఆస్తులు కూడగట్టినట్టు కూడా అవినీతి నిరోధక శాఖ అధికారులకు పెద్ద ఎత్తున ఫిర్యాదులు అందినప్పటికీ, అయితే ఆ సమయంలో అవినీతి అధికారులు పలుమార్లు మాటు వేసి పట్టుకునేందుకు ప్రయత్నించినప్పటికీ తప్పించుకున్నటువంటి ఆయన ప్రస్తుతం రిటైర్డ్ అధికారిగా ఉన్న అక్రమాస్తులు ఉన్నట్లుగా కూడా అవినీతి నిరోధక శాఖ అధికారులకు ఫిర్యాదు అందడంతో పెద్ద ఎత్తున కూడా విశాఖ, విజయనగరం, అలాగే హైదరాబాద్ తో పాటు పార్వతీపురం, మన్యం ప్రాంతంలో కూడా సోదాలు నిర్వహించగా దాదాపు కోట్లాది రూపాయల ఆస్తులన్నీ కూడా బయటపడినటువంటి పరిస్థితి కనిపించింది. మూడు ప్లాట్లు ఒక చోట, రెండు ప్లాట్లు ఇటు విశాఖలో కూడా లభ్యమైనటువంటి పరిస్థితి కనిపించింది. అలాగే రెండున్నర కిలోలకు సంబంధించినటువంటి బంగారంతో పాటు దాదాపు ఇరవై కిలోల వెండి, రెండు కార్లు, నాలుగు బైకులు కూడా ఆయన అక్రమంగా సంపాదించినట్లు కూడా అవినీతి నిరోధక శాఖ అధికారి అధికారులు అయితే గుర్తించారు. అయితే ఈ రోజు కూడా వరుసగా రెండవ రోజు ఈ రోజు కూడా విశాఖతో పాటు మరో నాలుగు ప్రాంతాల్లో కూడా సోదాలు జరిగేటటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే ఆయన అవినీతిని ఏదైతే అంతకాలం కూడా పెద్ద ఎత్తున కూడా అన్నట్లుగా కూడా ఆరోపణలు అయితే వినిపించాయి. ఈ నేపథ్యంలో చూసుకుంటే పంచాయతీరాజ్ శాఖ అధికారుల ఆ పంచాయతీరాజ్ శాఖ కార్యాలయంలో ఆయన అధికారిగా ఉన్నటువంటి సమయంలోనే ఈ ఆస్తులన్నీ కూడా కూడగట్టినట్లు కూడా ఏసీబీ అధికారులు కూడా జప్తు చేసినటువంటి పరిస్థితి ఉంది. అలాగే చూసుకుంటే ఆయనకు సంబంధించి మరో ఐదు లాకర్లను కూడా అధికారులు అయితే గుర్తించారు. వాటిని కూడా తెరిస్తే మరింత పెద్ద మొత్తంలో అవినీతి సంబంధించినటువంటి ప్రభుత్వం అంతా కూడా బట్టబయలుదేరేటటువంటి పరిస్థితి కనిపిస్తుంది. గతంలో కూడా ఏసీబీ అయితే పలుమార్లు అధికారులకి హెచ్చరించినటువంటి పరిస్థితి ఉంది.
Right
వారు విరామం తీసుకున్నప్పుడు కూడా సోదాలు అయితే జరుగుతాయంటూ కూడా గతంలో కూడా పలుమార్లు అయితే ఏసీబీ అధికారులు హెచ్చరికలు చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది.
right
సతీష్.
right thank you Chandrasekhar.